హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్. నిన్నటి రోజైతే కేబినెట్ అయితే కొన్ని అంశాలను అయితే తెరపైకి తీసుకొచ్చింది. అవి అయితే ఏంటి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. స్థానిక ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత, న్యాయ నిపుణుల సూచనతో బీసీ కోటపై ముందుకు, రాష్ట్ర కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు. అంటే గతంలో ఉన్నటువంటి ఎప్పుడైతే గతంలో ఉన్నదో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే ఆ పోటీలో ఉండొద్దు అని చెప్పి ఉండే. అయితే ఇప్పుడైతే ఈ congress పార్టీ అయితే ఏంటంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా సరే ఆశాభావులకైతే ఇక కొంతమంది పోటీ చేయాలని చూస్తారు కదా, వాళ్ళకైతే మంచి తీపి కబురు అయితే చెప్పింది. ఇక మీరు ఎన్నికలు వస్తే రిజర్వేషన్లు మీకిన వస్తే ఇక ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు, పోటీకి అయితే రెడీగా ఉండుర్రి. నిన్ననైతే కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇద్దరు పిల్లలకు మించి సంతానం ఉన్నవారు అనర్హులు అనే నిబంధనను రాష్ట్ర ప్రభుత్వం ఎత్తివేసింది. ఈ మేరకు కేబినెట్ కీలక నిర్ణయం తీసుకున్నది. నిన్నటి రోజైతే కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుని ఈ ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఎత్తివేసింది. ఇక ఎంతమంది ఉన్నా ఎంతమంది పిల్లలు ఉన్నా పోటీ చేసుకోవచ్చు. వానాకాలం సీజన్లో 1.48 కోట్ల టన్నుల ధాన్యం దిగుబడి. సన్నవడ్లకు రూపాయలు 500 బోనస్ వెంట వెంటనే రైతుల ఖాతాల్లో జమ. మెట్రో పేజ్ 1 స్వాధీనం, పేజ్ 2 విస్తరణపై స్టడీకి సిఎస్ చైర్మన్గా కమిటీ. ప్రజాప్రభుత్వానికి 2 ఏళ్లు పూర్తి కానుండడంతో డిసెంబర్ 1 నుంచి 9 వరకు ఉత్సవాలు. నల్సార్ వర్సిటీకి 7 ఎకరాల భూమి కేటాయింపు. వర్సిటీలో స్థానికులకు 50% సీట్లు. మన్ననూర్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ మొత్తం వ్యవసాయంలో మూడో వంతు భరించేందుకు రెడీ. నల్సార్ వర్సిటీకి 7 ఎకరాల భూమి కేటాయింపు. వర్సిటీలో స్థానికులకు 50% సీట్లు. మన్ననూర్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ మొత్తం వ్యవసాయంలో మూడో వంతు భరించేందుకు రెడీ. నిర్ణయాలను మీడియాకు వెల్లడించిన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వాకిటి శ్రీహరి. ఏదైతే నిన్నటి రోజు కేబినెట్లో నిర్ణయాలు కొన్ని కీలక అంశాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. సన్న వడ్లకు రూపాయలు 500 బోనస్. గతంలో ఈ డబ్బులు వచ్చిన తర్వాత 500 బోనస్ తర్వాత వచ్చేది. ఇప్పుడైతే ఈ ఏదైతే డబ్బులు వస్తున్నాయో వాటితో పాటు ఈ బోనస్ అమౌంట్ కూడా ప్రభుత్వం ఇచ్చేందుకు సిద్ధమైంది.